ఎంటీవీ న్యూస్కు స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని రోటరీ ఆరోగ్య వేదిక వద్ద క్రీడాకారులకు శుభవార్త. క్రీడలపై ఆసక్తి ఉన్న యువతకు మరో మంచి అవకాశం కల్పిస్తూ సీపీ తిమ్మారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వ్యాయామ శిక్షణ కేంద్రాన్ని ఆదివారం సాయంత్రం ఘనంగా ప్రారంభించారు. ఈ కేంద్రంలో ఏర్పాటు చేసిన అత్యాధునిక వ్యాయామ పరికరాలను మాజీ కాటన్ బోర్డు డైరెక్టర్, టీడీపీ senior నాయకుడు సిపి శ్రీనివాస్ రెడ్డి గారు, రోటరీ ఆరోగ్య వేదిక వ్యవస్థాపకులు డాక్టర్ రామగోపాల్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, క్రీడాకారుల ఆరోగ్యం, శారీరక దృఢత్వమే వారి విజయానికి పునాది. అందుకే యువతకు ఉపయోగపడేలా ఈ వ్యాయామ పరికరాలను ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ అవకాశాన్ని క్రీడాకారులు సద్వినియోగం చేసుకుని మంచి భవిష్యత్తును నిర్మించుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో శిల్పా నేచర్ హోమ్స్ ప్రతినిధులు, స్థానిక ప్రజలు, క్రీడాభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆళ్లగడ్డలో క్రీడాకారులకు ఊపునిచ్చేలా ఈ వ్యాయామ శిక్షణ కేంద్రం యువతకు ఆదర్శంగా నిలవనుంది.